అసలు రప్ప రప్ప అంత అసలు నరుకుడు ఏంటి ఈ అమ్మ. అది అప్పుడెప్పుడో దసరా మూవీ క్లైమాక్స్ సీన్ గుర్తొచ్చింది దెబ్బకి.
nani ఇచ్చి పాడేశాడు అక్కడ. నేచురల్ లోనే మా మాస్ ఇచ్చి పాడేశాడు అక్కడ. అమ్మ మామూలు లేదు అక్కడ.
ఆ naniనే ఈ మర్డర్స్ చేస్తూ ఇలా పోలీస్ ఆఫీసర్ గా ఉంటే మేబీ ఇంకా ఇంట్రెస్ట్ గా ఉంటుందేమో సినిమా.
Hit 3 naniది ట్రైలర్ వచ్చింది, ఎలా అనిపించింది?
ట్రైలర్ చూసామన్న, అసలు రప్ప రప్ప అంత అసలు నరుకుడు ఏంటి ఈ అమ్మ. అది అప్పుడెప్పుడో దసరా మూవీ క్లైమాక్స్ సీన్ గుర్తొచ్చింది దెబ్బకి. హిట్ వన్ హిట్ టూ ఎంత పెద్ద హిట్ అయ్యాయో, సో దాంట్లో ఎక్కువ రోల్ లేదు అతనిది. సో హిట్ త్రీకి వచ్చేసరికి ఇతనిది ఫుల్ లెంత్ క్యారెక్టర్ లాగా ఉంది. సో మళ్ళీ ఆ పోలీస్ క్యారెక్టర్ది ఒక షాట్ వచ్చింది, అక్కడ డ్యూయల్ రోల్ చేస్తున్నారేమో అని చిన్న డౌట్ గా ఉంది. ఆ డ్యూయల్ రోల్ అంటే ఇంకా మామూలుగా ఉండదేమో సినిమా అయితే. ఆ సినిమా కోసం ఎంత వెయిట్ చేస్తున్నానంటే, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మన రామ్ చరణ్ ఫ్యాన్స్, కాకపోతే nani గారి ఇన్స్పిరేషన్ తో నేను హైదరాబాద్ వచ్చాను. సో అతని మూవీ వస్తుందంటే చాలు, నేను ఒక రోజు ముందే టికెట్ బుక్ చేసుకుంటాను. అంత బా ట్రైలర్ విషయానికి వస్తే అంత బాగుందన్న. ఎప్పుడెప్పుడు ఫ్రైడే వచ్చిద్దా, ఎప్పుడెప్పుడు చూద్దామా, అసలు ఆ నరుకుడు ఏంది, ఆ రక్తపాతం ఏంది, దీని అమ్మ ఆ పిల్ల ఆ పిల్ల గొంతు మీద కత్తి పెట్టే షాట్ ఏంది, అసలు ఏం జరుగుతుంది సినిమా అనేది అంత ఎగ్జైట్మెంట్ తో ఉన్నాము, ఎప్పుడెప్పుడు వెళ్ళి చూడాలని.
ఇప్పుడు nani ఇప్పటి వరకు చూసుకుంటే మన లవర్ బాయ్ గా కానీ ఫ్యామిలీ ఫ్యామిలీ స్టార్ గా చేశారు కదా, దీనిలో ఇంత వైలెంట్ గా కనిపిస్తున్నాడు, ఎలా అనిపిస్తుంది?
అవునన్నా, అప్పుడు భలే భలే మగాడు నుంచి అతనికి వరుసగా హిట్లు పట్టి, సో భలే భలే మగాడివోయ్, మజ్ను, నిన్ను కోరి ఇలాంటి లవ్ స్టోరీలు తీసి ఈ మధ్య కాలంలోనే మాస్ సినిమాలు ఇలా ఎందుకు ఇలా డిఫరెంట్ గా మారిపోయాడు nani గారు అని అనుకుంటున్నాం కదా. అప్పుడప్పుడు మాస్ సినిమాలు కూడా చేయాలి. సో ఈ సినిమాతో ఇంకా పాన్ ఇండియా లెవెల్లోకి వెళ్ళిపోతారేమో nani గారు అనిపిస్తుంది.
మ్యూజిక్ ఎలా అనిపిస్తుంది?
ఆ మిక్కీ జేయర్ మ్యూజిక్ అంటే తెలిసిందే కదా, బాగుంటాయి మ్యూజిక్ పరంగా. ఆ అది మ్యూజిక్ హైలైట్, ఆ బీజిఎం కానీ, ఆ ఆ బ్లడ్ అనేది ఆ కొట్టే షాట్లు కానీ, మొత్తం ఆ బెడ్ సీన్లు రక్తపాతం కానీ, ఆ పిల్లని నరికే సీన్లు కానీ, సో ఇవన్నీ ఏదో కొత్తగా ఉంది సినిమా స్టోరీ, ఎప్పుడెప్పుడు వెళ్ళాలి అనే విధంగా ఉంది.
కలెక్షన్ ఎంత ఎంత చేస్తుంది అనుకుంటారు?
పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతది కాబట్టి సో ఒక three hundred crores four hundred crores పక్కా వస్తాయి.
మూవీ ట్రైలర్ ఎట్లుంది?
బాగుంది బ్రో, చాలా బాగుంది.
ఎట్లా నచ్చింది? ఏంటి, ఏం నచ్చింది మూవీలో?
Full mass bro. ఓ కోచుకోతకు వస్తున్నాడు అప్ప nani అని అయితే మాత్రం ఇంకా తిరిగి చూడొద్దు.
ఓకే ఓకే మరో దసరా లోకల్ nani అనుకోవచ్చా?
అవును, ఆ, ఖచ్చితంగా బ్రో. సినిమాలో ఉంది కదా, ఇటు వన్ ఇటు అయింది, ఇటు టూ ఇటు అయింది, ఇటు త్రీ కూడా ఇటు. సినిమాలోనే ఇటు ఉంది కదా, ఇంకా చూడాల్సిన పడే ఉంది అక్కడ.
ఉమ్. అంటే naniని ఈ కోణంలో అసలు చూ చూసారు ఇంతకు ముందు ఎప్పుడైనా? ఇది అంటే ఏం నచ్చింది నీకు అసలు ట్రైలర్?
నాకు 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 చెప్పాలంటే నాకు మాస్ క్యారెక్టర్ చాలా ఇష్టం.
ఉమ్,
ఆ మాస్ nani అన్నలో చూడగానే నాకు ఒక ఫీచర్ ఉంది నాకు.
అంటే మాస్ లుక్ అసలు సెట్ అవుతుందా? నేచురల్ అంటే నా- ఇప్పుడు నేచురల్
ఎందుకు లేదన్న, nani ఇచ్చి పాడేశాడు అక్కడ. నేచురల్ లోనే మా మాస్ ఇచ్చి పాడేశాడు అక్కడ. అమ్మ మామూలు లేదు అక్కడ.
నేచురల్ అంటే ఇప్పుడు నేచురల్ గా చూస్తుంటాం కదా, నేచురల్ స్టార్.
అవునవును, అందుకే డిఫరెంట్ కోరుకుంటాంగా, ఈ డిఫరెంట్ ఇందులో ఇచ్చి పాడేశాడు.
సో
ఇంకా తిరిగి చూడొద్దు nani అని కూడా.
ఎట్లుంది డిఓపి మ్యూజిక్?
మా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ రియాక్షన్ యాక్షన్స్ మా ఇంకా చెప్పని పర్లేదన్న, ఖచ్చితంగా super hit movie.
Okay, dialogues ఎలా ఉంది?
డైలాగ్స్ అక్కడక్కడ ఉన్నాయి, చ- బాగున్నాయి డైలాగ్స్ కూడా. ఆల్వేస్ మాస్ మూవీ కాబట్టి ఇంకా అందరూ చెప్పొద్దు మనం, డైలాగ్స్ ఇంకా నెతుక్కోవాలి మనం, మనకి చూడాల్సిన యాక్షన్ చూడాలి అక్కడ.
త్రీ మూవీ వచ్చి ట్రైలర్ వచ్చింది కదా, ఎలా అనిపించింది?
చాలా బాగుంది. అంటే సో nani దగ్గర నుండి ఇలాంటి వైలెంట్ రోల్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ వచ్చింది. సో చాలా చాలా బాగా అనిపించింది. సో ట్రైలర్ లోన సో nani డైలాగ్ డెలివరీ బాగా నచ్చింది.
ఏం నచ్చింది మీకు ట్రైలర్?
సో అంటే ఆ, ఇంకా సో nani కొత్తగా కనిపిస్తున్నాడు కదా, ఇంకా నేను పెద్దగా చెప్పలేను సినిమా చూడకుండా, ఇంకా పెద్దగా చెప్పలేను నేను.
సో మరి ఆ చాలా వ- చాలా వరకు nani గారిని మనం లవర్ బాయ్ గా, ఒక ఫ్యామిలీ మ్యాన్ గా చూసాం కదా, మరి ఇంత వైలెన్స్ ని ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారంట?
ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు, దసరాని యాక్సెప్ట్ చేశారు కదా.
అంటే దసరా కన్నా ఎక్కువ వైలెన్స్ ఉంది కదా ఇందులో.
హా, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయొచ్చు. సో nani స్క్రిప్ట్ సెలెక్షన్ మనం చూసుకుంటే తన కెరియర్ మొదటి నుంచి తన సినిమాలు చూసుకుంటే సో అతని స్క్రిప్ట్ సెలెక్షన్ చాలా బాగుంటది.
ఉమ్,
సో
ఉమ్,
బాగా ఎక్కువగా మర్డర్ చేస్తున్నట్టు చేస్తున్నారు కదా.
యా యా అతని స్క్రిప్ట్ సెలెక్షన్ చాలా బాగుంటది అనమాట ప్రతి సినిమా చూసుకుంటే.
ఉమ్,
సో డెఫినెట్లీ ఈ సినిమా కూడా ఎంతో ఆలోచించి చేస్తుంటాడు. సో డెఫినెట్లీ ఖచ్చితంగా జనాలకి వెళ్తుంది ఖచ్చితంగా.
ఉమ్. సో మరి ఆ, మనం ట్రైలర్ చూసుకున్నట్లయితే చాలా మందికి ఒక డౌట్ వచ్చింది, అంటే nani గారు డ్యూయల్ రోల్ చేస్తున్నారేమో hit three లో అని చెప్పి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక సైడ్ మర్డర్ చేస్తున్నారు, ఒక సైడ్ పోలీస్ ఆఫీసర్ గా వ్యవహరిస్తున్నారు కదా.
ఉమ్.
మరి ఒకవేళ డ్యూయల్ రోలే అయితే hit 3 ఎలా ఉండబోతుంది?
డ్యూయల్ రోల్ అయితే మేబీ అంత ఇంట్రెస్ట్ గా ఉండకపోవచ్చు.
ఉమ్.
మేబీ naniనే ఈ మర్డర్స్ చేస్తూ ఇలా పోలీస్ ఆఫీసర్ గా ఉంటే మేబీ ఇంకా ఇంట్రెస్ట్ గా ఉంటదేమో సినిమా చివరి వరకు వెళ్ళేసరికి.
పట్టుకునేది ఎవరు దొంగ?
యా యా
దొంగని పట్టుకునేది ఎవరు? ఇద్దరు సేమ్ రోల్ చేస్తే ఒక సైడ్ మర్డర్స్, ఒక సైడ్.
అంటే లాస్ట్ లో ట్విస్ట్ రివీల్ అయితే బాగుంటది కదా. సో naniనే ఇదంతా చేసిందని ఒక డిఫరెంట్ గా ట్విస్ట్ రివీల్ అయితే బాగుంటది కదా. డ్యూయల్ రోల్ అంటే డ్యూయల్ రోల్ అంటే మనం చాలా సినిమాల్లో చూసాం డ్యూయల్ రోల్.
సో మరి చూసుకున్నట్లయితే మనుషులందరినీ కేసులో పెట్టి ఉంచుతారు కదా, చాలా వైలెంట్ గా అందరినీ ఆయన్నే కిడ్నాప్ చేస్తున్నారు అన్నట్టుగా చూపించారు. మరి అదే జరుగుతుందంట.
యాక్చువల్లీ తెలుగు సినిమా రేంజ్ మారింది ఇప్పుడు. సో ఒకప్పుడు లాగా ఎంత రొటీన్ కమర్షియల్స్ రావట్లేదు ఇప్పుడు. ఫిలిం మేకర్స్ కొత్త కొత్తగా ట్రై చేస్తున్నారు. సో ఆ మలయాళం ఇండస్ట్రీకి దగ్గర దగ్గరగా అంటే ఒకసారి మించిపోతున్నారు కూడా సో ఎక్స్పెరిమెంట్స్ లో. సో తెలుగు ఇండస్ట్రీ ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. సో ఎస్పెషల్లీ nani దగ్గర నుండి ఇలాంటి ఎక్స్పెరిమెంట్స్ అనేది అప్రిషియేట్ చేయాల్సిందే.
ఓకే, ఇప్పుడు అడిగి చేసి.